మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఈ గోకులాలు ప్రారంభోత్సవం, అలాగే ఒక మంచి పిలుపు ఇవ్వడంతో అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం గోకులాలను పట్టించుకున్న నాదుడే లేడు. ఈరోజు ఈ యొక్క మహాకూటమి ప్రభుత్వం వచ్చి సుమారు ఆరు నెలల్లో ఆల్మోస్ట్ నా నియోజకవర్గంలో, కొండేపి నియోజకవర్గంలో ఒక సింగరాయకొండ మండలంలోనే నలభై ఎనిమిది గోకులాలు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. అన్నీ ఈరోజు ఓపెనింగ్ ప్రారంభ ప్రారంభోత్సవాలు చేసుకున్నాయి. కొన్ని లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి, అవి కూడా ఈ వారంలో కంప్లీట్ అయిపోతాయి. ఏదేమైనా ఈ ప్రభుత్వం ప్రజలకి అలాగే సామాన్యులకి అందుబాటులో ఉండే ప్రభుత్వం. ప్రతి సామాన్యుడి కష్టాలు గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి వారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ యొక్క పథకాలను రూపొందిస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకాల వల్ల, ఈ గోకులాల షెడ్ల వల్ల పశువులకి చాలా ఉపయోగపడతా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.